హాయ్ ఫ్రెండ్స్ చూడండి మూడు రకాలు బ్లౌజెస్ ఉన్నాయి దాని గురించి మంచి ఎక్స్ప్లెనేషన్ చేస్తాను ఈ వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి చూడండి ఈ డిజైన్ వచ్చేటప్పటికి కేవలం మూడు వేల రూపాయలు తీసుకోవడం జరిగింది అంటే అవుట్లైన్లో కుట్టాం కానీ స్టోన్స్కి అయినప్పటికీ కూడా రింగ్ నాట్స్ ఆ జర్దోసి లోడింగ్ రావడం వల్లే ఈ మూడు వేలు అనేది తీసుకోవడం జరిగింది హ్యాండ్కి మాత్రము అక్కడక్కడ అనేది బుటీస్ వచ్చి ఒక పెద్ద బార్డర్ అనేది హ్యాండ్ కింద వచ్చిందన్నమాట ఇలా అనేది కూడా ఈ జర్దోసి రింగ్ నాటు ఈ లోడింగ్ వేయడం వల్ల ఈ రేట్ అనేది మీరు తీసుకోవచ్చు మూడు వేల దాకా కానీ ఇరవై ఐదు వందలు చేసినా కూడా తప్పు లేదు కానీ అవుట్లైన్ చూసారా స్టోన్స్కి జస్ట్ అవుట్లైన్ కుట్టామే అంతే ఇంకేం లేదు కానీ పెళ్లి కూతుళ్ళు ఆ రోజు ఏమైందంటే పెళ్ళిళ్ళు ఉన్నాయి ఎవ్వరు వర్క్స్ తీసుకోవట్లేదు అలాంటి పొజిషన్లో ఇక జరదోసి వేయకుండా స్టోన్కి అవుట్లైన్ కుట్టేశాం అలా అనేది చేసేసి ఈ వర్క్ అంతా కంప్లీట్ చేశాం ఐడియా ఫ్రెండ్స్ నేను చెప్పడానికి కారణం ఏంటంటే ఈ చాలా మంచి సీజన్ పెళ్ళిళ్ళు సీజన్ వచ్చినప్పుడు వర్కులు మేము ఒప్పుకోము మన వల్ల కాదని చెప్పేస్తాం అనమాట అయినప్పుడు కూడా వాళ్ళు ఎలాగోలా ఏదో ఒకటి చేయండి ఏదో ఏదో వేయండి అంటే అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు పదివేలు ఇచ్చినా ఒక బ్లౌజ్ కుట్టే సిచ్యువేషన్లో మనం ఉండమనమాట అలాంటి పరిస్థితుల్లో కూడా ఈ ఇలా వర్క్ అనేది చేయించుకున్నారు ఇక తప్పలేదు అని చెప్పి ఆ స్టోన్స్కి జర్దోసి వేయాల్సింది జస్ట్ అవుట్లైనే వేసాము జరీతో ఈ పాయింట్ కూడా మీకు తెలియాలి ఈ విషయం కూడా మీకు తెలిసే మీకు చక్కగా ఒక నాలెడ్జ్ అనేది వస్తుందని చెప్పి ఉద్దేశంతోనే ఈ వీడియో నేను చేయడానికి కారణము దాంతోపాటు ఇప్పుడు వచ్చే బ్లౌజ్ అనేది చూడండి మీకు పూర్తిగా అర్థమవుతుంది ఆ బ్లౌజ్ యొక్క వివరాలు అనేవి చూడండి ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి చూడండి ఈ డిజైన్ అనేది వచ్చేటప్పటికి ఫుల్ బీట్స్తో వచ్చి ఇది కూడా కచ్చా వర్క్ అంటారు కచ్చా వర్క్ అంటే తొందరగా అయిపోయేటట్లుగా ఈ వర్క్ కూడా చాలా బిజీ టైంలోనే చేసామన్నమాట ఎందుకు చెప్తున్నానంటే మై డియర్ ఫ్రెండ్ ఒక టైం అనేది సీజన్ వచ్చేసిన తర్వాత మేము చేయలేము ఈ చూడండి కింద లైన్స్ అనేవి ఆ టైంలో ఏంటంటే వర్క్ అయిపోవాలి అంతే వాళ్ళకి ఎంతైనా పర్లేదు అలాంటి సిచ్యువేషన్లో మొన్న పెళ్ళిళ్ళు జరిగినప్పుడు ఇరవై ఒకటి ఇరవై తారీఖు చాలా బిజీ అయిపోయింది ఇక్కడ చూడండి ఒక బార్డర్ అనేది ఒక బార్డర్తోనే తీసుకుని అంతా లైన్స్ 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 వేసుకుంటూ వెళ్ళిపోయాను ఇది కూడా ఒక ఐడియా అనమాట ఎలా అంటే చూడండి ఈ ఒక్క బార్డర్ తీసుకున్నా ఈ బీట్స్ అనేవి వచ్చాయి చూసారా జస్ట్ ఏమీ వేయలేదు జర్కన్ స్టోన్ అనేది అంటించడానికి రౌండ్ మధ్యలో ఒక హోల్ పెట్టి ఇలా లాగామనమాట మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పెర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజు రోజు నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ వల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది చూడండి ఈ కలర్స్ అనేవి యాంటిక్ పూసలు అనమాట అవి ఈ యాంటిక్ పూసలు అనేవి ఖచ్చితంగా మీరు వర్క్ చేయించుకున్నప్పుడు ఇవి కలర్ అనేవి షేడ్ అయ్యి వచ్చేస్తాయి అనమాట అంటే కలర్ తొందరగా పోతాయి ఎందుకంటే ఈ చాలామంది ఈ వర్కే లైక్ చేస్తారు ఎందుకు చేస్తారంటే మై డియర్ ఫ్రెండ్స్ వాళ్ళకి కనిపించడానికి అట్రాక్టివ్గా ఉంటుంది చాలా క్లమ్జీగా వర్క్ అనేది చాలా బాగుండిద్ది కాబట్టి ఈ వర్క్ అనేది కంపల్సరీగా వాళ్ళు చేయించుకుంటారు కానీ ఒక విషయం గమనించండి ఇవి ఆ కలర్ అనేవి డౌన్ అవుతాయి కానీ నాలుగైదు సార్లు తొడిగిన తర్వాత డౌన్ అనేది అయిపోతాయి కానీ చాలామంది ఒక ఏ అపోహ ఏంటంటే ఇవి కలర్ అనేవి డల్ అయిపోయాయి కదా అని ఫీలింగ్ అనేది మనసులో వచ్చిందనుకోండి ఇది కలర్ పోయాయి అని చెప్పి ఒక బాధ అనేది అనిపించింది కొందరు ఏం చేస్తారంటే ఈ కలరే అంతా ఒక షేడ్ అనేది కలర్ పోయిన తర్వాత ఒక షేడ్ ఆగిపోతాయి అనమాట అలా అలా ఉంది ఇది ఇది ఈ పూసలే అంతా అనుకుని చాలామంది యూస్ చేస్తారు అలా కూడా యూజ్ చేస్తారు అనమాట ఈ కలర్ అనేవి డౌన్ అయినప్పటికీ ఒక షేడ్ వస్తుంది గోల్డ్లో ఆ షేడ్ని కూడా చాలామంది ఇవి నార్మల్గా ఉన్నా ఏమో అని చెప్పి అనుకుంటారు అనుకునే వాళ్ళు అది కూడా ఉంది కాదు కలర్ పోయాయని అని మీ మనసులో వచ్చింది అనుకోండి మీరే చెప్తారనమాట ఆ వర్క్ చేయించుకుని ఇది కలర్ పోయాయండి కలర్ అసలు కస్టమర్ బయట వాళ్ళకి ఈ కలర్ పోయాయని వాళ్ళకి కూడా తెలియదు ఆ పూసల కలరే అంతా అనుకుని అనుకుంటే ఏ ప్రాబ్లం లేదు వాళ్ళు కూడా అనుకుంటారు కానీ మేము గుర్తు చేసాం అనుకోండి అది దాని దాన్ని మైనస్ అనేది మేమే తెచ్చుకున్నట్లుగా ఎప్పుడు కూడా ఈ వర్క్ చేయించినప్పుడు కలర్ షేడ్ వచ్చేసిన తర్వాత ఇవి కలర్ పోయాయి వదినా కలర్ పోయాయి ఇలా అండి అని చెప్పి చెప్పకూడదు ఎవరితో ఇది పూసలే కలర్ ఇంత అని చెప్పాలి చెప్తేనే అక్కడ ఒక మ్యాజిక్ అనేది ఉంటుందన్నమాట కాదు ఇవి కలర్ డల్ అయిపోయాయి కలర్ పోతాయి వర్క్ వేస్ట్ చేయించుకోవడం అని టాపిక్ తీసుకొచ్చారా వర్క్ చేయించుకున్న వాళ్ళు వాళ్ళు అనుకుంటారు చీప్లో వర్క్ చేయించారు అనుకుంటారు అలా కాదు ఈ పూసలే కలర్ అంతా అంటే అక్కడితో అయిపోయింది ఆ కలర్ ఒక కలర్ అనేది ఒక షేడ్ పోయిన తర్వాత అలా కలర్ ఆగిపోతుంది అది అలా అనేది బెస్ట్ అయిపోతుంది అనమాట అంటే మేము కలర్ పోయాయని చెప్పి ఎదుటోళ్ళకి చెప్పకూడదు ఈ వరకు చేయించుకున్న తర్వాత ఈ పూసలే అంత కలర్ ఆ డల్ షేడ్కి పూసలే వేయించుకుందామంటే పను ఒక పనిలో పని ఒక మాట అయిపోతుంది ఆ విషయం కూడా గమనిస్తారని చెప్పి నేను ఈ ఒక మంచి పాయింట్ చెప్పాలని చెప్పి వీడియో చేశాను మై ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియో లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా చక్కగా మీరు కామెంట్స్ చేయండి మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి మీకు పూర్తిగా అర్థమైపోతుంది ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడవచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ తీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని ఫరీషా వర్క్ అని పేష్నీ వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసీ అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసీలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్క్లు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటకు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోని కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడవచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడవచ్చు అలాగ మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడవచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాప్పే వస్తుంది స్టార్టింగ్ మన యాప్ వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అన్న చూసారా స్టార్టింగ్ దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అని అడిగిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలో అది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన ఓవర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుందన్నమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అవుతుందన్నమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ